తెలుగు ఇండస్ట్రీలో ఒకరు పవర్ఫుల్ మాస్ హీరో అయితే ఇంకొకరు సూపర్ క్లాస్ హీరో. ఆ పవర్ఫుల్ మాస్ హీరో నందమూరి నటసింహం బాలకృష్ణ అయితే super class hero Victory Venkatesh. వీరి సినిమాలు రిలీజ్ అయితే బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే. అలాంటిది వీరు ఒకేసారి పోటీ పడితే థియేటర్స్ దగ్గర మామూలుగా ఉండదు. ఈ ఇద్దరు బాక్సాఫీస్ బరిలో చాలాసార్లు పోటీ పడ్డారు. బాలయ్య, వెంకటేష్ ఎన్నిసార్లు పోటీ పడ్డారో, దాంట్లో ఎవరు పైచేయి సాధించారో తెలుసుకుందాం. మొదటిసారిగా బాలయ్య, వెంకటేష్ పోటీ పడింది 1986వ సంవత్సరంలో. బాలయ్య నటించిన దేశోద్ధారకుడు మూవీ 1986 ఆగస్టు 7న రిలీజ్ అయింది. బాలయ్య, విజయశాంతి హీరో హీరోయిన్స్ గా డైరెక్టర్ ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ హిట్ టాక్ తెచ్చుకుంది. అప్పటి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి స్వరపరిచిన పాటలు బాగా హిట్ అయ్యాయి. దాంతో ఈ మూవీ మ్యూజికల్ గా కూడా మంచి విజయం నమోదు చేసింది. ఈ మూవీ రిలీజ్ అయిన వారానికే పోటీకి దిగాడు విక్టరీ వెంకటేష్. కలియుగ పాండవులు సినిమాని ఆగస్టు 14న రిలీజ్ చేశాడు. వెంకటేష్ తొలిసారిగా వెండితెరకు పరిచయమైంది ఈ మూవీతోనే. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో విడుదలైన ఈ సినిమా ఘన విజయం సాధించి వెంకటేష్ కు నూతన కథానాయకుడిగా నంది అవార్డును తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో అన్ని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఒక పాపకు 16 ఏళ్లు, దొరబాబుకు 20 ఏళ్లు, పాండవులం కలియుగ పాండవులం పాటలు సెన్సేషన్ క్రియేట్ చేశాయి. ఇలా మొదటిసారి వారం గ్యాప్ లో తలపడిన ఈ ఇద్దరు హీరోలు హిట్స్ అందుకున్నారు. ఇక రెండోసారి 1987లో తలపడ్డారు. ఈసారి వెంకటేష్ ముందుగా వచ్చాడు. వెంకటేష్, శోభన జంటగా జి రామ్మోహన్ రావు దర్శకత్వంలో వచ్చిన అజేయుడు మూవీ మే 8వ తేదీన రిలీజ్ అయింది. చక్రవర్తి పాటలు బాగా హిట్ అయ్యాయి. కానీ సినిమా మాత్రం హిట్ కాలేదు. ఇక వెంకటేష్ అజేయుడు మూవీ వచ్చిన 4 రోజులకి బాలయ్య ప్రెసిడెంట్ గారి అబ్బాయి మూవీతో వచ్చాడు. మే 12న ఈ మూవీ రిలీజ్ అయింది. బాలయ్య, సుహాసిని జంటగా నటించారు. ఈ మూవీకి great writers Paruchuri brothers dialogues రాశారు. తాతినేని రామారావు ఈ మూవీని డైరెక్ట్ చేయగా చక్రవర్తి మంచి సంగీతాన్ని అందించాడు. మంచి అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ అయింది. సో అలా రెండోసారి పోటీలో ఇద్దరు హిట్ అందుకోలేదు. ఇక అదే నెలలో మూడోసారి పోటీకి సిద్ధమయ్యారు ఈ ఇద్దరు టాప్ హీరోలు. ముందుగా మే 19న మువ్వగోపాలుడు మూవీతో బాలయ్య వస్తే 10 రోజుల గ్యాప్ లో భారతంలో అర్జునుడు, త్రిమూర్తులు రెండు సినిమాలతో మే 29న వచ్చాడు వెంకటేష్. బాలయ్య మువ్వగోపాలుడు కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఒక కుటుంబ కథా చిత్రం. ఈ చిత్రాన్ని ఎస్ గోపాల్ రెడ్డి నిర్మించారు. ఇది బాలకృష్ణకు ఒక మంచి విజయవంతమైన చిత్రం. కెవి మహదేవన్ స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ చిత్రంలోని అన్ని పాటలు ఎస్బి బాలసుబ్రహ్మణ్యం, గానకోకిల సుశీల గారు పాడడం విశేషం. ఈ మూవీలో మంచి నటన కనబరిచిన బాలయ్య సూపర్ హిట్ అందుకున్నాడు. ఇక 10 రోజుల తేడాతో వచ్చిన వెంకటేష్ భారతంలో అర్జునుడు ఫ్లాప్ అవ్వగా త్రిమూర్తులు చిత్రం కూడా హిట్ కాలేదు. ఇక వీళ్లు మళ్లీ పోటీ పడింది 1988 సంక్రాంతికి. వెంకీ ఈసారి రక్త తిలకం అనే మూవీతో జనవరి 14న ముందుగా వస్తే బాలయ్య ఆ నెక్స్ట్ డే ఇన్స్పెక్టర్ ప్రతాప్ సినిమాతో జనవరి 15న వచ్చాడు. వెంకటేష్, అమల నటించిన రక్తతిలకం యాక్షన్ డ్రామాగా బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్ గా నిలిచింది. ఇక బాలయ్య ఇన్స్పెక్టర్ ప్రతాప్ కూడా ఫుల్ యాక్షన్ స్టోరీగా వచ్చింది. బాలయ్యకి జోడీగా విజయశాంతి నటించగా ఈ మూవీ యావరేజ్ తోనే సరిపెట్టుకుంది. ఇక ఐదోసారి పోటీలో మాత్రం నువ్వా నేనా అన్నట్టు బరిలోకి దిగారు బాలయ్య, వెంకీ. ఒకే రోజు తమ సినిమాలను రిలీజ్ చేశారు. బాలయ్య నటించిన అశోక చక్రవర్తి, వెంకటేష్ నటించిన ధ్రువ నక్షత్రం సినిమాలు 1989 జూన్ 29న ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. వీటిలో భారీ అంచనాల మధ్య వచ్చిన బాలయ్య అశోక చక్రవర్తి యావరేజ్ అవ్వగా, వెంకీ ధ్రువ నక్షత్రం మాత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఈసారి పోటీలో బాలయ్యపై వెంకటేష్ పై చేయి సాధించాడు. ఇక యాక్షన్ మాస్ హీరో అయిన బాలయ్య క్లాస్ గా మారి ఫుల్ ఫ్యామిలీ కథతో చేసిన సినిమా నారీ నారీ నడుమ మురారి. ఈ సినిమా 1990 ఏప్రిల్ 25న రిలీజ్ అయింది. బావ మరదళ్ల మధ్య ప్రేమని అందంగా చూపించిన ఈ చిత్రం బాలయ్యకు మంచి విజయాన్నిచ్చింది. ఈ సినిమాలో బాలయ్య సరసన శోభన, నిరోష జంటగా చేశారు. కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేసిన ఈ కుటుంబ కథా చిత్రానికి కెవి మహదేవన్ ఇచ్చిన సంగీతం సినిమా సూపర్ అయ్యేలా చేసింది. ఇక బాలయ్య సినిమాకి వారం ముందే తన మూవీని రిలీజ్ చేశాడు వెంకటేష్. ఏప్రిల్ 17న వెంకటేష్, గౌతమి, అమల నటించిన అగ్గిరాముడు సినిమా రిలీజ్ అయింది. పక్కా మాస్ సినిమాలు చేస్తున్న వెంకటేష్ ఈ మూవీని కూడా అవుట్ అండ్ అవుట్ మాస్ చిత్రంగా చేశాడు. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర దారుణంగా ఫ్లాప్ అయింది. ఆరవసారి పోటీలో బాలయ్య విజయాన్ని అందుకున్నాడు. మళ్లీ ఈ ఇద్దరు టాప్ హీరోలు 6 సంవత్సరాల తర్వాత పోటీ పడ్డారు. 1996 సంక్రాంతి రేసులో పందెం కోళ్లలా బరిలోకి దిగారు ఈ టాప్ స్టార్స్. ముందుగా బాలయ్య జనవరి 5న వంశానికొకడు చిత్రంతో థియేటర్స్ లోకి వచ్చాడు. ఈ సినిమాలో బాలయ్యకి జోడీగా రమ్యకృష్ణ, ఆమని నటించారు. పేదల వైపు న్యాయం కోసం పోరాడే వ్యక్తిగా బాలయ్య అదరగొట్టాడు. సంగీత దర్శకుడు కోటి ఇచ్చిన మ్యూజిక్ పాపులర్ అయింది. వంశానికొక్కడు మూవీ బాలయ్యకి సూపర్ హిట్ ఇచ్చింది. ఇక బాలయ్యకి పోటీగా వారం గ్యాప్ లో సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా ధర్మచక్రం. వెంకటేష్ ఇందులో యాంగ్రీ లాయర్ గా కనిపించాడు. రమ్యకృష్ణ, ప్రేమ హీరోయిన్స్ గా చేశారు. సురేష్ కృష్ణ అనే డైరెక్టర్ దర్శకత్వం వహించిన ఈ మూవీని డి రామానాయుడు నిర్మించాడు. ఈ సినిమా సంక్రాంతి హిట్ గా నిలిచింది. ఈసారి పోటీలో ఇద్దరు హీరోలు విజయాలు అందుకున్నారు. నందమూరి, దగ్గుబాటి హీరోలు మళ్లీ 1996లోనే పోటీ పడ్డారు. వారం గ్యాప్ లో ఈ హీరోలు తమ సినిమాలు రిలీజ్ చేశారు. బాలకృష్ణ శ్రీకృష్ణార్జున విజయం వంటి మైథలాజికల్ మూవీతో వస్తే, వెంకటేష్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు వంటి పక్కా ఫ్యామిలీ డ్రామాతో వచ్చాడు. అయితే ఈసారి బాలయ్యపై వెంకీ పైచేయి సాధించాడని చెప్పాలి.
సింగీతం శ్రీనివాస్ దర్శకత్వంలో బాలయ్య కృష్ణుడు, అర్జునుడుగా చేసిన ఈ చిత్రం అంతగా ఆకట్టుకోలేకపోయింది. 1996 మే 15న రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ అయింది. ఇక వారం తరువాత మే 22న రిలీజ్ అయిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మూవీ వెంకటేష్ కి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చింది. ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంతో పాటు మ్యూజిక్ డైరెక్టర్ కోట ఇచ్చిన పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. నిర్మాతలకు కాసుల పంట పండించింది ఈ మూవీ. ఎనిమిదోసారి పోటీలో వెంకటేష్ హిట్ కొట్టాడు. ఆ తరువాత 4 ఏళ్లు వీళ్ళు డైరెక్ట్ గా పోటీ పడలేదు. వీళ్లు మళ్లీ సిల్వర్ స్క్రీన్ పై బరిలోకి దిగింది 2000 సంవత్సరంలో. ఆ సంవత్సరం సంక్రాంతికి ఒకే రోజు తమ సినిమాలతో తలపడ్డారు. జనవరి 14న బాలయ్య నటించిన వంశోద్ధారకుడు, వెంకటేష్ నటించిన కలుసుందంరా చిత్రాలు రిలీజ్ అయ్యాయి. బాలయ్య రివెంజ్ డ్రామాగా వస్తే Venkatesh movie love and family emotions తో వచ్చింది. ఈ పోటీలో బాలకృష్ణ సినిమా ఫ్లాప్ అవ్వగా వెంకటేష్, సిమ్రాన్ నటించిన కలుసుందంరా ఇండస్ట్రీ హిట్ అయింది. ఈ సినిమా 200 రోజులకు పైగా చాలా థియేటర్స్ లో ఆడింది. బాలయ్య, వెంకటేష్ మళ్లీ 10వసారి సంక్రాంతికి పోటీ పడ్డారు. 2001 సంక్రాంతికి నరసింహానాయుడు, దేవిపుత్రుడు రిలీజ్ అయ్యాయి. బాలయ్య, వి గోపాల్ కాంబినేషన్ లో వచ్చిన నరసింహానాయుడు సినిమా జనవరి 11న రిలీజ్ అయింది. వీరిద్దరిది సూపర్ హిట్ కాంబినేషన్. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది నరసింహానాయుడు. ఈ సినిమాలో పవర్ఫుల్ రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ గా, ఉగ్ర నరసింహుడిగా నట విశ్వరూపం చూపించాడు బాలయ్య. బాలయ్య దెబ్బకి ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలైపోయాయి. 100 కేంద్రాలకు పైగా 100 రోజులు ఆడింది ఈ సినిమా. బాలకృష్ణ కెరియర్ లో ఎప్పటికీ ఒక మైలురాయి నరసింహానాయుడు. ఇక బాలయ్యకి పోటీగా జనవరి 14వ తేదీన దేవీపుత్రుడు సినిమాని రిలీజ్ చేశాడు వెంకటేష్. కోడి రామకృష్ణ డైరెక్షన్ లో సోషియో ఫ్యాంటసీ కథతో వచ్చింది దేవీపుత్రుడు. కథ బాగున్నప్పటికీ కథనం సరిగ్గా లేకపోవడంతో ఫ్లాప్ అయింది. ఇందులో వెంకటేష్ 2 పాత్రల్లో నటించాడు. ఇక చివరిసారిగా బాలయ్య, వెంకీ పోటీ పడింది 2019 సంక్రాంతికి. బాలయ్య ఎంతో ఇష్టపడి చేసిన ఎన్టీఆర్ బయోపిక్ లో మొదటి పార్ట్ ఎన్టీఆర్ కథానాయకుణ్ణి సంక్రాంతి కానుకగా జనవరి 9న రిలీజ్ చేశాడు. 3 రోజుల గ్యాప్ లో వెంకీ తన F2 సినిమాని జనవరి 12న రిలీజ్ చేశాడు. ఎన్టీఆర్ కథానాయకుడు మంచి చిత్రంగా పేరు తెచ్చుకుంది. కానీ బాక్సాఫీస్ దగ్గర ఆకట్టుకోలేకపోయింది. ఇక వెంకటేష్ F2 మాత్రం బాక్సాఫీస్ ని షేక్ చేసింది. 100 కోట్లకి పైగా కలెక్షన్స్ తో దుమ్ము రేపింది. 11వసారి పోటీలో గ్రాండ్ హిట్ కొట్టాడు వెంకీ. ఈ విధంగా సినిమా రిలీజ్ల విషయంలో 11 సార్లు పోటీ పడ్డ బాలయ్య, వెంకటేష్లు చెరో 6 విజయాలు అందుకుని సమానంగా నిలిచారు.
సినిమా రంగంలో హిట్లు ఫ్లాప్లు అనేది సహజం. ఒకసారి ఒక హీరో నటించిన సినిమా హిట్ అయితే మరో హీరో నటించిన సినిమా ఫ్లాప్ అవుతుంది. ఆయా హీరోల అభిమానులు మాత్రం సినిమా ఫలితాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. అందుకే తమ హీరోకి ప్రధాన ప్రత్యర్థి అయిన హీరోతో ఎన్నిసార్లు పోటీ పడ్డాడు, ఎన్నిసార్లు విజయం సాధించాడు అనే లెక్కలు వేసి మరీ చెప్తారు. అలా ఇద్దరు హీరోలు 21 సార్లు పోటీ పడ్డారు. అలా 21 సార్లు పోటీ పడ్డారు ఈ ఇద్దరు హీరోలు. మరి అలాంటి సినిమాలు ఎలాంటి ఫలితాలను అందుకున్నాయో చూద్దాం. 1984లో కృష్ణ, బాలకృష్ణ మొదటిసారిగా పోటీ పడ్డారు. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ హీరోగా వచ్చిన నాయకులకు సవాల్, తాతినేని ప్రసాద్ డైరెక్షన్ లో బాలకృష్ణ హీరోగా రూపొందిన డిస్కో కింగ్ ఒకే వారం రిలీజ్ అయ్యాయి. ఇందులో నాయకులకు సవాల్ సూపర్ హిట్ అవ్వగా డిస్కో కింగ్ ఫ్లాప్ అయింది. పి సాంబశివరావు దర్శకత్వంలో వచ్చిన కృష్ణ సినిమా ఉద్దండు, కోడి రామకృష్ణ దర్శకత్వంలో బాలకృష్ణ చేసిన మంగమ్మ గారి మనవడు పోటీ పడగా ఉద్దండు సూపర్ హిట్ అయింది. మంగమ్మ గారి మనవడు సెన్సేషనల్ హిట్ అయ్యి బాలయ్య బాబు కెరియర్ లోనే పెద్ద హిట్ గా నిలిచింది. కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ హీరోగా రూపొందిన దొంగలు బాబాయ్ దొంగలు, కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా రూపొందిన కథానాయకుడు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఘన విజయాల్ని అందుకున్నాయి. కృష్ణ టి కృష్ణ కాంబినేషన్ లో రూపొందిన అందరికంటే మొనగాడు, బాలకృష్ణ పరుచూరి బ్రదర్స్ కాంబినేషన్ లో రూపొందిన భలే తమ్ముడు ఒకే వారం విడుదలై సూపర్ హిట్ టాక్ తెచ్చుకున్నాయి. బాలకృష్ణ హీరోగా ఎన్బి చక్రవర్తి దర్శకత్వంలో వచ్చిన కత్తుల కొండయ్య, విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణ నటించిన సూర్యచంద్ర ఒకేసారి రిలీజ్ అయ్యాయి. ఇందులో కత్తుల కొండయ్య ఫ్లాప్ అవ్వగా సూర్యచంద్ర చిత్రం సూపర్ హిట్ సాధించింది. ఎన్బి చక్రవర్తి దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన నిప్పు లాంటి మనిషి, జి రామ్మోహన్ రావు దర్శకత్వంలో కృష్ణ నటించిన బ్రహ్మాస్త్రం కొంత గ్యాప్ తో రిలీజ్ అయ్యాయి. ఇందులో బ్రహ్మాస్త్రం సూపర్ హిట్ అవ్వగా నిప్పు లాంటి మనిషి అబవ్ యావరేజ్ గా నిలిచింది. కృష్ణ కె బాపయ్య కాంబినేషన్ లో వచ్చిన జయం మనదే, బాలకృష్ణ జంధ్యాల కాంబినేషన్ లో వచ్చిన సీతారామ కళ్యాణం ఒక వారం రిలీజ్ అయ్యాయి. జయం మనదే హిట్ అవ్వగా సీతారామ కళ్యాణం సూపర్ హిట్ అయింది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన భార్గవరాముడు, ఎం మల్లికార్జునరావు తండ్రి కొడుకుల ఛాలెంజ్ చిత్రాలు ఒకే సీజన్ లో రిలీజ్ అవ్వగా ఈ రెండు సినిమాలు పెద్ద హిట్ అయ్యాయి. కృష్ణ కోడి రామకృష్ణ కాంబినేషన్ లో రూపొందిన దొంగోడొచ్చాడు, బాలకృష్ణ నందమూరి రమేష్ కాంబినేషన్ లో రూపొందిన అల్లరి కృష్ణయ్య ఒకే వారం విడుదలయ్యాయి. ఇందులో దొంగోడొచ్చాడు సూపర్ హిట్ అవ్వగా అల్లరి కృష్ణయ్య ఫ్లాప్ అయింది. కృష్ణ హీరోగా ఏ కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేసిన సర్దార్ కృష్ణమనాయుడు భారీ ఫ్లాప్. బాలకృష్ణ హీరోగా కోడి రామకృష్ణ చేసిన మువ్వగోపాలుడు ఒకే వారం రిలీజ్ అయ్యాయి. ఇందులో సర్దార్ కృష్ణమనాయుడు భారీ ఫ్లాప్ అవ్వగా మువ్వగోపాలుడు సెన్సేషనల్ హిట్ అయింది.
కృష్ణ స్వీయ దర్శకత్వంలో రూపొందిన కలియుగ కర్ణు, బాలకృష్ణ హీరోగా ముత్యాల సుబ్బయ్య డైరెక్ట్ చేసిన ఇన్స్పెక్టర్ ప్రతాప్ ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు యావరేజ్ గా నిలిచాయి. బాలకృష్ణ కె రాఘవేంద్రరావు కాంబినేషన్ లో రూపొందిన దొంగరాముడు, కృష్ణ కోడి రామకృష్ణ కాంబినేషన్ లో వచ్చిన చుట్టాలబ్బాయి ఒకే వారం విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వంలో కృష్ణ నటించిన రౌడీ నెంబర్ 1, కోడి రామకృష్ణ దర్శకత్వంలో బాలకృష్ణ చేసిన భారతంలో బాలచంద్రుడు చిత్రాలు ఒకే సీజన్ లో రిలీజ్ అయ్యాయి. అందులో కృష్ణ సినిమా హిట్ అయింది, బాలకృష్ణ సినిమా ఫ్లాప్ అయింది. బాలకృష్ణ హీరోగా ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన రక్తాభిషేకం, కృష్ణ హీరోగా దాసరి నారాయణరావు చేసిన ప్రజాప్రతినిధి ఒకే రోజు విడుదలయ్యాయి. ఇందులో రక్తాభిషేకం హిట్ సాధించగా ప్రజాప్రతినిధి ఫ్లాప్ అయింది. జి రామ్మోహన్ రావు దర్శకత్వంలో కృష్ణ నటించిన మంచి కుటుంబం, బాలకృష్ణ హీరోగా ఏ కోదండరామిరెడ్డి రూపొందించిన భలే దొంగలు ఒకే వారం విడుదలయ్యాయి. ఇందులో రెండు సినిమాలు హిట్ అయినప్పటికీ కలెక్షన్ పరంగా భలే దొంగ సెన్సేషన్ క్రియేట్ చేసింది. కేఎస్ఆర్ దాస్ కృష్ణ కాంబినేషన్ లో వచ్చిన పార్థుడు, కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ముద్దుల మావయ్య ఈ రెండు సినిమాలు ఒకే సీజన్ లో రిలీజ్ అయ్యాయి. ఇందులో పార్థుడు ఫ్లాప్ అవ్వగా ముద్దుల మావయ్య సెన్సేషనల్ హిట్ అయింది. తాతినేని రామారావుతో బాలకృష్ణ చేసిన ప్రాణానికి ప్రాణం, కేఎస్ఆర్ దాస్ తో కృష్ణ చేసిన ఇన్స్పెక్టర్ రుద్ర ఈ రెండు ఒకే రోజు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ముప్పలనేని శివ కృష్ణ కాంబినేషన్ లో రూపొందిన ఘరానా అల్లుడు, బాలకృష్ణ కాంబినేషన్ లో సంగీతం శ్రీనివాస్ భైరవ ద్వీపం చిత్రాన్ని రూపొందించారు. ఇందులో కృష్ణ హిట్ ని అందుకోగా బాలయ్య బాబు బ్లాక్ బస్టర్ హిట్ సాధించారు. ఎం రాధాకృష్ణన్ దర్శకత్వంలో కృష్ణ నటించిన రియల్ హీరో, ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రూపొందిన మాతో పెట్టుకోకు ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదలై సూపర్ ఫ్లాప్ గా పేరు తెచ్చుకున్నాయి. బాలకృష్ణ హీరోగా శరత్ దర్శకత్వంలో వచ్చిన వంశానికొక్కడు, కృష్ణ హీరోగా ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో రూపొందిన సాంప్రదాయం చిత్రాలు ఒకే రోజు విడుదలయ్యాయి. అందులో వంశానికొక్కడు పెద్ద హిట్ అయింది. సాంప్రదాయం మాత్రం సూపర్ ఫ్లాప్ అయింది. చివరిగా బాలకృష్ణ బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన సమరసింహారెడ్డి బాలకృష్ణ కెరియర్ లోనే సెన్సేషనల్ హిట్ కాగా తెలుగు సినిమా ట్రెండ్ ని మార్చేసిన సినిమా అది. ఇదే రోజు కృష్ణ స్వీయ దర్శకత్వంలో రూపొందిన మానవుడు దానవుడు సూపర్ ఫ్లాప్ అయింది.